Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలి. చూడండి, నేనైతే జంగారెడ్డిగూడెము మనకి ఈ మెటీరియల్ కోసం, దారప్రీల కోసం, అలాగే లేస్లు మనకి ఏది కావాలన్నా సరే ఈ రాజస్థాన్ వాళ్ళ షాప్లో మాత్రానికి సమస్తం ఏ టు జెడ్ అనేది అన్నీ దొరుకుతాయండి. చూడండి, ఒకటి షాపు నేను లోపలికి వచ్చాను. అయితే ఇంతకుముందు గోడారం లాగా ఉండేదనమాట. అది తీసేసి మనకి ఆపోజిట్లో ఎదురుగా ఇగో మిర్రర్ గ్లాస్లో కనిపిస్తుంది కదా, అక్కడ షాపు అందులోకి మార్చారంటండి, నాకు తెలియదు. అయితే మొన్న నిన్న నేను వెళ్ళొచ్చాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు పలకరించారు, చాలా రోజులు అవుతుంది మీరు రావట్లేదు, మెటీరియల్ పట్టుకెళ్తలేదని. కానీ ఎప్పుడు కూడా నేను వెళ్ళానంటే రెండు వేలు మూడు వేల రూపాయలు సరుకు తెచ్చేదాన్ని. అందుకే వాళ్ళకి బాగా గుర్తు అనమాట. ఫోన్పే చేసుకునేదాన్ని, ఒకసారి తక్కువైనా కానీ మనకి ఇచ్చేవాడు అనమాట. లేసులు మాత్రానికి చూడండి, స్టోన్స్ వచ్చిన లేసు, అది కూడాను మనకి కట్ వర్క్ లేసులు అనమాట. చూడండి, అబ్బా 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 ఎంత బాగున్నాయో, సూపర్ అండి. వీటికైతే నేను ఫిదా అయిపోయాను అనమాట. మనం ఒకటి ప్లెయిన్ శారీ అనేది ఒక్కటి తెచ్చిపెట్టుకుని ఈ కట్ వర్క్ లేస్ అనేది మల్టీ కలర్ చూసారా, గోల్డ్లోనే మల్టీ కలరు, అలాగే మనకి బ్లాకు, లైట్ పింకు, తేనె కలరు, మనకి పర్పిల్ కలరు, ఇంకాను అనేక రంగులు. గోల్డ్లోనే రెండు మూడు రకాలు ఉన్నాయండి. సిల్వరు, అన్ని కలర్లు కూడాను మనకి చూడడానికి చూడంగానే ఎంత లుక్గా, ఎంత అంత అసలు ఎంత బాగుందంటే అసలు ఈ లేసులు చూసి నేను మైమర్చిపోయానండి. కొత్త స్టాక్ వచ్చిందంట, అందరూ అవే కొనుక్కుంటున్నారంట. బ్లౌజులకి అయితే ఇదే డిజైనర్ ఎక్కువ చేస్తున్నారు. ఈ జంగారెడ్డి కూడా నేనున్న ఏరియాలో అయితే నేను వెళ్ళిన షాప్లో మొత్తం అన్నీ కూడాను మగ్గ వర్క్ సెంటర్ అండి. అయితే సెంటర్లో నుంచి నేను వీడియో తీసుకోవడానికి అయితే అవ్వలేదన్నమాట. చూడండి, ఈ లేస్ కూడాను అసలు కలర్స్, ఈ బ్రింజల్ రంగు, అసలు రాయల్ బ్లూ లేని కలర్ లేదు మనకి ఇక్కడ. అన్నీ కూడాను అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, క్రిస్టల్ పూసలు నేను మొన్న దండ గుచ్చుకున్నాను కదా, ఇది ఆపోజిట్లో షాప్లోకి ఇటు సైడ్ వచ్చాను అనమాట. ఇంకా పైన మెటీరియల్ ఫ్యాన్సీ స్టోర్, ఆ మొత్తం ఫ్యాన్సీ సామాన్లు అన్నీ వచ్చినాయి అంట. అన్నీ కూడా హోల్సేలేనండి. మనం షాప్ పెట్టుకుని అమ్ముకునే వాళ్ళకి కూడా బాగా మంచి రేట్లకైతే ఇస్తున్నారు. ఇక్కడ దొరకందంటూ ఏమీ లేదండి. నాకు ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగా నచ్చేసింది. ఏంటంటే ఆడపిల్లలకి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఉన్నాయండి ఇక్కడ. అసలు నీల్ పాలిష్ దగ్గర నుంచి మనం పెట్టుకునే బొట్టు బిళ్ళ వరకు కూడాను ప్రతి ఒక్కటి కూడాను హోల్సేల్ రేట్లు, హోల్సేల్ ధరలు అనమాట. ఇది గంగానమ్మగూడ సెంటర్, జంగారెడ్డిగూడెం. లోపలికి వచ్చేస్తే మగ్గం వర్క్ సెంటర్ లోపలికి వచ్చేస్తే రాజస్థాన్ వాళ్ళ షాపు. అంటే ఇది కట్ వర్క్ షాపు ఉంది, అలాగే మెటీరియల్, ఇప్పుడు దారప్రీలు, లేసులు, కుందన్స్ వర్క్, మగ్గం వర్క్, మగ్గం వర్క్ సంబంధించినవి, మళ్ళీ అలాగే మనకి కంప్యూటర్ వర్క్ సంబంధించిన దారప్రీలు, మొత్తం ఆడపిల్లలకు సంబంధించిన అన్నీ కూడాను చక్కగా చాలా అందంగా ఉన్నాయండి. వాళ్ళైతే మాత్రం నేను వీడియో తీసుకుంటానండి అని అడగంగానే ఎందుకండి అని అడిగారు. నాకు ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందండి, నేను ఈ ఛానల్లో పెట్టుకోవాలనుకుంటున్నాను, మొత్తం తీస్తానండి అని చెప్పి అయితే అన్నాను. వాళ్ళైతే ఇంకా మేడం గారు మీ ఇష్టం అండి, మీరు ఎంతసేపు అయినా తీసుకోండి, మాకేం పర్వాలేదు, మాకైతే ఏ అబ్జెక్షన్ లేదనేది అయితే వాళ్ళు అయితే చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆకలి అయిపోతుంది, ఎక్కువసేపు అయితే తీయలేకపోయానండి. ఇంకా పైన మెటీరియల్ అనేది హోల్సేల్ ధరలకి మనకు బ్యా ఏది కొన్నా బాండిల్తో కొనాలి. ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకునేలా ఉంటే కనుక ప్రతి ఒక్కటి కూడా నేను షాప్ పెడతానని చెప్తాను అంటున్నాను కదండి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో చాలా తక్కువ ధరలకి మనం అమ్ముకున్న వాళ్ళకైతే ప్రైజ్మెంట్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే ఇక్కడ దగ్గరలో ఎవరన్నా కానీ ఉంటే కనుక వాళ్ళు ఒకటి చెప్పారు, మన షాప్ పేరు చెప్పండి అని చెప్పి వీడియో తీసుకోమన్నారు అనమాట. చూడండి, ఇదంతా కూడాను కొత్త షాపు. ఇక్కడ మనకి పిల్లలకి సంవత్సరాడినప్పుడు మనకి ఇప్పుడు పసుపు వేస్తున్నారు కదా, ఎక్కువ హల్దీ ఫంక్షన్ చేస్తున్నారు. హల్దీ ఫంక్షన్కి మనకి ఏ మెటీరియల్ అయితే కావాలో పిల్లలకి దండల కానించి చెవులీలు పెట్టుకునే కానించి అన్నీ కూడా ఉన్నాయండి. నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే ప్లీజ్ అండ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ అనేది కోరుతున్నానండి. ఈ లేసులు, ఈ దండలు, ఈ పూసలు ప్రతి ఒక్కటి కూడా నా మనసును ఆకట్టుకున్నాయండి. ఎందుకంటే చాలా కన్నుల విందుగా ఉంది. ఇంకా పైకి వెళ్ళానండి, నేను వీడియో అయితే తీసుకోలేదనమాట. నెక్స్ట్ టైం నేను మళ్ళీ షాప్ పెట్టుకున్నప్పుడు వస్తాను. ఆ షాప్లో నాకు కావాల్సిన మెటీరియల్ మొత్తం ఒకేసారి కొనుక్కుంటాను. మంచి షాపింగ్ అనేది చేస్తానండి. ఇప్పుడైతే నేనేం కొనుక్కోవడానికి రాలేదు, దారప్రీలు అన్నీ చూశాను. అయితే నాకు ఉన్నాయి కొన్ని కొన్నే ఉన్నాయి. నేను మళ్ళీ పండగలోనే ఈ పండగ దగ్గరికి వచ్చిన తర్వాత వస్తానని చెప్పాను అనమాట. ఇంకా నా పిల్లల కోసం అయితే నేను ఇవి క్లిప్లని ఇలాగ ఇప్పుడు సీతాకోక చిలకలతో చూసారా, ఇలాగా బటర్ఫ్లై క్లిప్లు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట. మా మా పాప ఫ్రెండ్స్ ఏది పెట్టుకుంటే అది అమ్మ ఇలాగ ఫ్రెండ్స్ పెట్టుకొచ్చారు, నాకు అదే మోడల్ కావాలని అడుగుతూ మొదలెట్టారండి. ఇది ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఆన్లైన్లో చూశాను, వన్ ఫిఫ్టీ ఉంది, ఒక్కొక్క చోటన వన్ సిక్స్టీ ఉంది, ఒక్కొక్క చోటన నైంటీ రూపీస్ కానించి ఉన్నాయి. అంటే ఇవి నాకు ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ హోల్సేల్ ధరకు మీరు వంద రూపాయలకైనా అమ్ముకోవచ్చు మేడం, సిక్స్టీ రూపీస్ నుంచి వంద రూపాయలు ప్రైజ్మెంట్లు అమ్ముకోవచ్చు అనేసి అయితే అన్నారు. నాకైతే నచ్చినాయండి. ఇదిగోండి రెండు ప్యాకెట్లు అయితే ఇవి తెచ్చాను అనమాట. ఎందుకంటే పిల్లలు పైన పఫ్ తీసి పెట్టుకుంటారు కదా, వాటి కోసం అయితే ఈ రెండు ప్యాకెట్లు తెచ్చాను. అలాగే ప్రతి ఒక్క డ్రెస్ మీదకి ప్రతి ఒక్క మ్యాచింగ్ అనేది మా పిల్లలు వాడతారండి ఖచ్చితంగా. వాళ్ళ డ్రెస్ సెన్స్ అనేది బాగా నీట్గా ఉంచుకుంటారు. అలాగే దానికి తగ్గ కలర్ అనేది బ్యాండ్ అనేది రబ్బర్ బ్యాండ్ అనేది కూడా పెట్టుకుంటారు. నాకు నచ్చినాయి అండి ఇవి. ట్వంటీ రూపీస్కి త్రీ అనమాట. ఇవి కూడా బయట ఒక్కొక్కటి వచ్చి పది రూపాయలు, మనకి మూడు ఇరవై రూపాయలకి ఇస్తున్నాడు. చాలా మంచి రేట్లు అనమాట. నా దగ్గర అయితే కొంచెం అమౌంట్ తక్కువ ఉంది. నేను వేరే పని మీద వెళ్ళాను, నాన్న దగ్గరికని జంగారెడ్డిగూడెం వెళ్ళాను. ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పి కట్ పీసుల దగ్గరికి వెళ్ళాను. ప్రతి ఒక్కటి కూడాను నాకు చాలా బాగా నచ్చినాయండి షాప్లో అయితే. ఇంతకు ముందు కన్నా రేట్లు ఇప్పుడు ప్రైజ్మెంట్ బాగా పెట్టాడు అనమాట. ఈ క్లిప్పులు కూడాను చూడండి, అక్కోళ్ళ పిల్లకి అంటే దాంతోపాటు నలుగురికి లెక్కేసాను, నలుగురికి మూడు మూడు కాడికి వచ్చినాయి అనమాట. ఒక్కొక్కరికి మూడు మూడు కాడికి ఇచ్చేసాను. ఇవి ఎప్పుడైనా సరే మనకి పైన పఫ్ తీసినప్పుడు పెట్టుకోవచ్చు. సైడ్లు రోల్ చేస్తారు కదా, ఆ రోల్ చేసినప్పుడు కూడాను సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. ఒకటి శాంపుల్గా మీకు చూపిద్దామని శృతికి అయితే ఒకటి పెట్టి చూపించానండి. నాకు చాలా బాగా నచ్చింది. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
షాప్ కూడా మీకు ఎలా అనిపించింది అని ప్రైజ్మెంట్లు కూడా చాలా బాగున్నాయి కాబట్టి మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే అలాంటి షాప్ దగ్గరికి వెళ్ళి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ కన్నా మనకి తక్కువ రేట్లకి తక్కువ ధరలకు ఉన్నాయి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్లతో వస్తా. Bye bye.